రా కదలి రాతో చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి ఇది ప్లస్సేనా? ఎందుకంటే సీట్ల సర్దుబాటు అవ్వలేదు, నియోజకవర్గాలు ఎవరు ఉంటారో తెలియని పరిస్థితి. అది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత పర్యటనలు చేస్తే ఎంతో కొంత అది ప్లస్ అవుతుందేమో ఆ నియోజకవర్గాల్లో. అది కాకుండా ఈయన ఇండివిజువల్గా ఎవరిని ప్రకటించకుండా ఈయన రా కదలి రా ప్రోగ్రామ్ని టేకప్ చేసి వెళ్ళడంలో ఆంతర్యం ఏమై ఉండొచ్చు?
ఒకటే పార్టీ స్థైర్యాన్ని నిలబెట్టడం, పార్టీకి ఉత్సాహం ఇవ్వడం. మూడోది ఇంకేం చేయాలి, వాళ్ళు వేరే కార్యక్రమాలు చేయడం, వాళ్ళకి విధానపరమైన సమస్యలు, వాళ్ళకి అంగన్వాడీల సమస్యలు ఇట్లాంటి వాళ్ళకి ఏమి ఉండవు కదా, కమ్యూనిస్టులాగానో ఇంకొకరిలాగానో.
అవును.
కాబట్టి వాళ్ళకు ఎప్పుడు ఎన్నికలు వాటికి సంబంధించి సిద్ధం చేయడం, అభ్యర్థులు ఇదే. మధ్యలో కొంత గ్యాప్ వచ్చింది కదా, తను అరెస్ట్ అయ్యాడు, ఇవన్నీ జరిగాయి. అంతకుముందు కూడా ప్రభుత్వ దాడుల వల్ల కొంత దూరమైన పరిస్థితి ఉంది. దీని అంతటిని కొంత రిపేర్ చేసి కార్యకర్తలకు స్థైర్యం ఇవ్వటము, మళ్ళీ రిజర్వేషన్ కొంచెం పునరుత్సాహం ఇవ్వటం కోసమే నేను కార్యక్రమాలు చేస్తున్నట్టు కనిపిస్తుంది. అందుకనే ఎక్కడ మీరు అన్నట్టు అభ్యర్థుల గురించి చెప్పడము, సూచించటము ఇవేమీ చేయడం లేదు. అంటే ఇలాంటి అబ్స్ట్రాక్ట్ ప్రచారం వల్ల కూడా పెద్ద అస్పష్టమైన దానికి ఏమి ఇది లేకుండా జగన్ను విమర్శిస్తారో ఎలాగో తెలుసు, కానీ మమ్మల్ని ఎవరికి ఓటేయమంటారు, మా అభ్యర్థి ఎవరు అనేది సూచిగా కూడా ఆయన ఏం చెప్పడం లేదు.
అవును.
కాబట్టి ఇలా ఎందుకు చెప్పడం లేదు అంటే తప్పకుండా ఇంకా సమయం బాగా పడుతుందేమో, ఒక కొలిక్కి రాలేదేమో అని మనం అనుకోవాల్సి వస్తుంది. ఇంకా మూడోది, ఈ రా కదలి రాతోనే కొత్తగా ఊపు వచ్చేసి ఇది అయిపోతుందా అంటే ఇదొక ఫేజ్. ఇప్పుడు మళ్ళీ 3 రోజులు అయోధ్యకి వెళ్తానని ఇప్పుడు మళ్ళీ విరామం ఇస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ వారాహితో దూసుకుపోయి జగన్ అధికార కార్యక్రమాలు చేస్తున్నప్పుడు లోకేష్ యాత్ర ముగించారు. ఇది అయిన తర్వాత అక్కడ మళ్ళీ గ్యాప్ వ్యాక్యూమ్ రాకూడదు కాబట్టి చంద్రబాబు కొంత అన్ని కన్సల్టేట్ చేసుకోవడానికి సభలు పెడుతున్నాడు. కానీ ఈ సభలు ప్రత్యక్ష రాజకీయ ప్రభావం వెంటనే ఎన్నికలను శాసించే సభలుగా వీటిని చెప్పలేం. ఎన్నికలు ఇంకా కొంత మరి ఎక్కువ కాకపోయినా కొంత దూరంలో ఉన్నాయి కాబట్టి we have to see. ఇంకా తర్వాత మళ్ళీ పవన్తో కూర్చొని వాళ్ళ అభ్యర్థులు నిర్ణయించి ఎవరెక్కడ అని చెప్పినప్పటికి కానీ నిజమైన నిర్దిష్ట రూపం రాదు దీనికి. అప్పటి వరకు ఒకటైతే కనిపిస్తుంది, ఆ మొదట్లో ఒక సభ పెట్టాడు ఆయన, ఆ సభకు ఎక్కువగా జనం వచ్చారు. అదే I mean వాళ్ళు పాదయాత్ర ముగింపు సభ, ఆ తర్వాత సభకు కూడా ప్రకాశం జిల్లాలో కూడా వచ్చారు.
ముగింపు సభ.
కానీ మిగతా సభలకు ప్రకాశం జిల్లాలో వచ్చిన స్థాయిలో వస్తున్నారు అని చూస్తే కొంత తిరువూరుకు వచ్చేసరికి కొంత తేడా వల్ల వచ్చాయి. అక్కడ స్థానిక కారణాలు, స్థానికంగా అభ్యర్థులు స్పష్టంగా ఉంటే, స్థానికంగా సమస్యలు లేకుండా ఉంటే అదొక తీరుగా జరుగుతాయి.
ఎందుకంటారు సార్, ఏంటి కారణం ఏమై ఉండొచ్చు?
ఇప్పుడు మీరు ఆయన ఆళ్ళగడ్డకి వెళ్ళారు, అక్కడ మళ్ళీ అఖిలప్రియకు వాళ్ళకు సమస్యలు ఉన్నాయి, అక్కడేం అంతగా జరగలేదు, జరిగినా పరిమితంగా.
అవును
కాబట్టి తెలుగుదేశం పార్టీకి అన్ని చోట్ల సమానమైన ఇది రావటం లేదు. పైగా ఎంపిక చేసుకున్న చోట్లకే వెళ్తున్నారేమో తమ వాళ్ళని కన్సాలిడేట్ చేసుకోవడానికనే అనిపిస్తుంది మనకు.
సార్, ఇన్సైడ్ సీట్లు సర్దుబాటు అయిపోయి ఉండొచ్చు కదా!
ఇంకోటి అదే ఇంకొక కీలకమైనది ఏంటంటే జనసేన తెలుగుదేశం కలిసే అన్నదాన్ని కూడా ఆయన బ్రేక్ చేయదలుచుకున్నారు.
హ్మ్. హ్మ్.
తను తన పార్టీ తన బేస్ దాన్ని చూపించదలుచుకున్నారు.
ఓకే.
మాది పెద్ద పార్టీ, మేము leading party, Janasena is only distant second company అని చెప్పాలి.
సార్, ఇది ఇన్‌సైడ్ అయితే సీట్ల సర్దుబాటు ఎవరికి ఇవ్వాలన్నది ఒక క్లారిటీ చంద్రబాబు నాయుడు గారికి వచ్చి ఉండొచ్చు కదా! పైకి చెప్పలేకపోయినా?
వచ్చింది వాళ్ళ పార్టీలో అందరికీ ఆ స్పష్టత ఉంది. ఒక 30 సీట్లు అటు ఇటుగా చేయటం కోసం, అంతకంటే ఎక్కువ చేయడానికి పవన్ కళ్యాణ్ కూడా సిద్ధంగా లేరు.
హ్మ్.
ఎందుకంటే అంతమంది అభ్యర్థులను తెచ్చుకోవాలి, వాళ్ళు వాళ్ళ ఆర్థిక భారాలు అనేవి కూడా వాళ్ళు మోయాలి. అందుకని అది ఎప్పుడు ప్రకటిస్తున్నారు, ఎందుకు ఆలస్యం చేస్తున్నారు కూడా తెలీదు. ఇప్పటికి 2-3 సార్లు ఏదో పేర్లు చెప్పి ఇది సంయుక్త మేనిఫెస్టో అంటారు, ఓటర్ల అభ్యర్థుల జాబితా అంటారు, కానీ దాన్ని వాయిదా వేస్తున్నారు. వాళ్ళేమో 4వ లిస్టు 5వ లిస్టు అని ముందుకు వెళ్తుంటే అది ఎలా కుదురుతుంది?
హ్మ్.
ఇంకోటి మన మీడియా కూడా కొంచెం పార్షియల్ అనుకోండి, ఎవరి పార్షియల్ వాళ్ళు. సో తెలుగుదేశం నుంచి వైసీపీలోకి వచ్చిన వాళ్ళకి సంబంధించి అంత ప్రచారం లభించదు. పాలక పార్టీ కాబట్టి వైసీపీలోంచి తెలుగుదేశంలోకి వచ్చిన వాళ్ళకి చాలా ప్రచారం ఎక్కువగా లభిస్తుంది. కానీ అదే సమయంలో వాళ్ళందరికీ టికెట్ ఇవ్వగలుగుతారా?
హ్మ్.
ఇప్పుడు తిరువూరులో కేశినేని నాని ఇక్కడికి రాగానే తిరువూరులో అభ్యర్థి వాళ్ళ అతను మా రక్షణ నిధి మారిపోయి నల్లగట్ల దాసు వచ్చారనుకోండి ఉదాహరణకు. ఇట్లాంటి పరిస్థితులు రేపు కూడా వస్తాయి మనకు. ఇదొక ఒక విధంగా మార్పు చెందుతున్న ఒక సమయం. ఇందులో ఎవరికి వాళ్ళు తమ తాము ప్రూవ్ చేసుకోవాలి, తమ తాము నిలబెట్టుకోవాలని గట్టిగా ట్రై చేస్తున్నారు.
ఓకే. మీరన్నట్లుగా ఒక 25, 30 సీట్లు అటు ఇటులో వీళ్ళు ఆలోచిస్తున్నారు అన్నది వస్తున్న టాకు. మరి హరిరామ జోగయ్య గారు 50 సీట్ల లిస్ట్ ఇవ్వడం, ఒత్తిడి తీసుకురావడం అని చెప్పి మరొక ప్రచారం సాగుతుంది. అదేమన్నా గేము ఆడుతున్నారా?
50 సీట్లే కాదు కదా, 50% అంటే సగం కాలం ముఖ్యమంత్రిగా ఉండాలనేది కూడా వాళ్ళ ఒక ప్రధానమైన కోరికగా ఉంది కదా.
<chuckles> అవును. హ్మ్.
దాని మీద ఏం మాట్లాడలేదే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇంతవరకు. అంతకుముందు కొంచెం మాట్లాడేవాళ్ళు, కానీ వాళ్ళు సాలిడ్గా దాన్నే పట్టుకొని ఉన్నప్పుడు తెలుగుదేశం నుంచి స్పందన రావట్లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఉంటేనే చంద్రబాబు గెలుస్తాడు, లేకపోతే తెలుగుదేశం జనసేన పొత్తుంటేనే అన్న మాట బలంగా వచ్చింది.
హ్మ్.
ఈ రావడం వల్ల ఏమైంది, Janasena is TDP is dependent on Janasena, దాని మీద ఆధారపడి ఉంది అనే ఒక అభిప్రాయం వచ్చింది. ఈ అభిప్రాయమే కొనసాగితే తెలుగుదేశానికి కొమ్మ మునుగుతుంది. వాళ్ళకి దాన్ని జూనియర్ భాగస్వామిగా పెట్టుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, కానీ సమాన భాగస్వామిగా ఇంకా చెప్పాలంటే సారథ్యం కూడా ఇచ్చేటంత పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఉండదు. వాళ్ళలో వాళ్ళకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్, లోకేష్ ఇలాంటి సమస్యలు ఉంటే ఇంకా వీళ్ళిద్దరు కాదని పవన్ కళ్యాణ్ లాంటి ఒక పవర్ఫుల్ గ్లామరస్ యాక్టర్ని తెచ్చిపెట్టుకుంటే వాళ్ళకే ఇబ్బంది కదా. అందుకనే కొంచెం డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేస్తున్నట్టు కనిపిస్తుంది ఈ మధ్య.
హ్మ్.
పొత్తు తప్పనిసరి అయినా మరీ అతిగా కనిపించడం, నువ్వు లేక నేను లేను, నేను లేక నువ్వు లేవు అన్న పద్ధతిలో ఎక్కువైపోతే తమ సొంత పునాది దెబ్బతినొచ్చు, ఇమేజ్ కూడా డ్యామేజ్ కావచ్చు అనే ఉద్దేశంతోనే ఎక్కువ వాళ్ళు విడిగానే ఆయన మనకు కనిపిస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు.
సో మరి ఇది
రెండవది, ఆ స్క్రిప్ట్లు అవన్నీ చాలా జాగ్రత్తగా రాసుకొని పంచ డైలాగులు, ప్రాస పదాలు అన్నీ తీసుకొని వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు. ఎక్సర్సైజ్ చాలా చేస్తుండాలి ఆయన.
ఓకే సార్, 50 సీట్లు అనే అంశం జయరామ్ జోగి అనొచ్చు, లేకపోతే పవర్ షేరింగ్ అని కూడా ఆయన మాట్లాడచ్చు. కానీ అవేమీ లేదు అని చెప్పి డైరెక్ట్గా లోకేష్ గారు చెప్పిన పరిస్థితి కదా. అప్పటి నుంచి ఏమైనా చేంజ్ అయిందా?
లోకేష్ చెప్పాడు, దాంతో ఇబ్బంది. అందుకే లోకేష్ ఎక్కువగా మాట్లాడలేదు ఈ మధ్య, ఎక్కువ చంద్రబాబే స్వయంగా డీల్ చేస్తున్నారు. కానీ ఈయనేం చెప్పడం లేదు కదా, అసలు ఆ అంశంలోకే పోవడం లేదు కదా. సో మేము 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 అంటే మేము is equal to నేను, చంద్రబాబు, తెలుగుదేశం అంతవరకే కదా. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఒక విధమైన, అంటే ఆయన ముద్రగడ వస్తాడు, ఇంకొక ఆయన వస్తాడని ఒక పెంచారు, హైప్ తీసుకొచ్చారు. కానీ వీళ్ళ నుంచి ఆ విధమైన ప్రోత్సాహము అదనంగా ఒక మాట కూడా లేదు. పవన్ కళ్యాణ్ తెలుగుదేశం తరఫున చాలా గట్టిగా మాట్లాడి వాళ్ళ పేరు ఎత్తితే నేను సహించను అది ఇది అన్నారు.
అవును.
కానీ తెలుగుదేశం వాళ్ళేమే పవన్ కళ్యాణ్ తరఫున అంత గట్టిగా మాట్లాడి ఇది చేసి ఆయన మాతో ఉండాలి, ఆయన వాళ్ళని అన్నట్టుగా లేదు మనకి ఇక్కడ సిచ్యువేషన్. సో క్రాస్ పర్పసెస్, ఇద్దరి ప్రయోజనాలు ఇక్కడ పైకి చెప్పేదానికంటే భిన్నంగా ఘర్షణ పడుతున్నాయి, అందుకే పైకి చెప్పట్లేదు. అలాగే అభ్యర్థుల విషయంలో ఎక్కడో ఎందుకు, నేను చాలాసార్లు చెప్పినట్టుగా తెనాలిలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నాదెండ్ల మనోహర్ సీట్ను ఒప్పుకుంటాడా?
అవును,
ఆయన చాలా బలంగా ఒప్పుకోవట్లేదు. పైగా ఇదివరకు కూడా గెలిచాడు, బలం ఉంది, స్థానికంగా వనరులు ఉన్నాయి, ఆయన కాలేజీల మీద కూడా ఆ మధ్య ఎన్ఆర్ఐ కాలేజీ, హాస్పిటల్ మీద దాడులు, ఇలాంటి నేపథ్యం ఆయనకు ఉంది.
ఒప్పుకోవట్లేదు.
మనోహర్ కూడా ఎలాగో ఓడిపోయారు. కానీ ఇప్పుడు ఆయన తీసుకొచ్చి అక్కడ పెడితే ఒక సమస్య, పెట్టకపోతే ఒక సమస్య. పెడితే ఈయనకి ఇంకో చోట ఎక్కడ అకామిడేట్ చేస్తారు?
నాదెండ్లకండి.
తెలుగుదేశము జగన్ అన్నలాగా కాదు కదా చంద్రబాబు నాయుడు. వైసీపీ మీద జగన్కి ఎంత పట్టు ఉందో, లేదా ఆయన ఎంత పట్టు సాగిస్తాడో, చంద్రబాబు నాయుడు అంత పట్టు తెలుగుదేశం మీద సాగించగలుగుతాడో? ఆయన చాలా సీనియర్ లీడరు, ఆయన లేకపోతే ఆ పార్టీ లేదు, అది నిజమే. కానీ అదే సమయంలో ఆ అందరినీ కలుపుకొని పోతే తప్ప, పవన్ కళ్యాణ్ కూడా కలుపుకొని పోతే తప్ప అధికారానికి ఠికానా లేదనే పరిస్థితి తెలుగుదేశం పార్టీది. అందువల్ల ఇప్పుడు వాళ్ళు ఆలపాటి రాజా అనే ఒక మాట అనేది దూరం చేయలేరు. పోనీ ఇటు అనుకుంటే నాదెండ్ల మనోహర్ నెంబర్ 2 ఇన్ జనసేన పార్టీ, ఇంకా ఆయన లేకపోతే ఇంకా అసలు ఆ పొత్తుగా.
అవును.